డ్రైవర్ అన్న చాలా మంచి వార్త తీసుకొని వచ్చాను. మన డ్రైవర్ అన్నలో మార్పు చూస్తా ఉన్నాను, చాలా సంతోషం కలుగుతుంది. మన డ్రైవర్ అన్నలు కూడా ఒక అడుగు ముందుకేసి తన శ్రమకు తగిన ఫలితం తీసుకోవాలని వాళ్ళ డ్రైవర్ భత్తాలు ఫిక్స్ చేసుకోవడం జరిగింది. మళ్ళీ ఆంధ్రప్రదేశ్ కర్నూలు నందు టెంపరరీ పోయే డ్రైవర్లు, యాక్టింగ్ డ్రైవర్లు కూడా అంటారు, వాళ్ళందరూ కూడా ఒక రేట్ ఫిక్స్ చేసుకోవడం జరిగింది. మళ్ళీ కొత్త సంవత్సరం సందర్భంగా వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలి, వాళ్ళ పిల్ల జిల్లా సంతోషంగా ఉండాలి, సమాజంలో హుందాగా ఉండాలని వాళ్ళందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మళ్ళీ వాళ్ళు వాళ్ళ నిర్ణయం ఏ విధంగా ఉందంటే, వాళ్ళ భత్తా ఏ విధంగా ఉందంటే, టెంపరరీ డ్రైవర్ రోజుకి లోకల్ తోలితే పన్నెండు వందల రూపాయలు. ఎంత? పన్నెండు వందల రూపాయలు లోకల్ తోలితే. తొమ్మిది దాటినాక డ్రైవ్ చేస్తే గంటకి రెండు వందల రూపాయలు. రాత్రి పన్నెండు దాటితే డబల్ భత్తా, పన్నెండు వందలు ఉండేది రెండు వేల నాలుగు వందల రూపాయలు. అలాగే లాంగ్ని బట్టి పదహైదు వందలు, రెండు వేలు, రెండు వేల ఐదు వందలు, మూడు వేలు రోజుకి. అంటే డిస్టెన్స్ బట్టి టెంపరరీ డ్రైవర్ అన్నలందరూ కూడా ఓ రేట్ ఫిక్స్ చేసుకోవడం జరిగింది. లోకల్ అయితే పన్నెండు వందలు, బయటికి లాంగ్ వెళ్తే గిన పదహైదు వందల నుంచి రెండు వేలు, రెండు వేల ఐదు వందలు, మూడు వేల రూపాయలు. అలాగే ఫోర్ అవర్స్ చేస్తే గిన వాళ్ళు ఆరు వందల రూపాయలు అక్షరాల అడుగుతూ ఉన్నారు. నాలుగు గంటలు డ్యూటీ చేస్తే ఆరు వందల రూపాయలు. మళ్ళీ ఎంతో సంతోషకరమైన వార్త ఇది. అలాగే టెంపరరీ డ్రైవర్లని బయటికి తీసుకుని వెళ్ళినప్పుడు రాత్రి వాళ్ళకి పడుకోవడానికి కూడా ఏర్పాటు చేయాలి. వాళ్ళు అది కూడా డిమాండ్ చేస్తా ఉన్నారు. మళ్ళీ ఇదెంతో శుభ సూచకం. ప్రతి ఊర్లో కూడా డ్రైవర్ అన్నలందరూ కూడా ఈ కర్నూలు డ్రైవర్ల లాగా ఏకమై ఏక నిర్ణయాలు తీసుకొని వాళ్ళందరూ కూడా ఈ విధంగా మా కర్నూలు డ్రైవర్లు ఏ విధంగా అయితే డ్రైవర్ భత్తాలు పెంచుకోవడానికి ఏకమయ్యారో అదే విధంగా మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న డ్రైవర్లు, భారతదేశంలో ఉన్న డ్రైవర్లు అందరూ కూడా ఏకం కావాలి. ఏకమై మీ శ్రమకు తగినంత జీతం తీసుకోవాలి, మీ శ్రమకు తగినంత డ్రైవర్ భత్తా తీసుకోవాలి. సంతోషమన్నా, చాలా సంతోషం. మళ్ళీ పోయిన వీడియోలో తెలపరిచాను డ్రైవర్కి ప్రతిరోజు ఖర్చు ఎంత అని. మళ్ళీ టెంపరరీ డ్రైవర్ కూడా అదే అదే విధంగా ఖర్చు ఉంటుంది. మళ్ళీ ప్రతి ఒక్కరు గమనించి టెంపరరీ డ్రైవర్ అన్న అడిగిన డ్రైవర్ భత్తాని ఇవ్వాల్సిందిగా సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ తరఫున కూడా మా ఒక విన్నపం. Thanks అన్న. కర్నూలు డ్రైవర్లందరూ కూడా నా సెల్యూట్. ఇలాగే ఉండాలి. డ్రైవర్ భత్తా విషయంలోనే కాదు, డ్రైవర్ జీతాల విషయంలోనే కాదు, మన డ్రైవర్ అన్నకి ఏ డ్రైవర్ అన్నా కూడా సమస్య వస్తే మనం ఇలాగ యూనిటీ చూపించాలి, మన డ్రైవర్ అన్న సమస్యల్ని దూరం చేయాలి. అలాగే మన హక్కుల కోసం, మన విలువల కోసం, మన గుర్తింపు కోసం ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పోరాడకైనా సిద్ధంగా ఉండాలి. ఇదన్న విషయం. అందరికీ నమస్తే, సలాం అలైకం, జై భీమ్, జై హింద్, జై డ్రైవర్, జై జై డ్రైవర్. నా పేరు ఎస్ అన్వర్ బాషా. నేను ఒక డ్రైవర్ని, అలాగే సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ కి ఫౌండర్, ఇప్పుడు ప్రెసిడెంట్ అన్న. జై హింద్, జై డ్రైవర్, జై జై డ్రైవర్.